హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు గోరుచిక్కుళ్ళు, ఒక ఆనియన్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి, గోరుచిక్కుళ్ళేమో ఇలా కట్ చేసుకోండి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, సాల్టు, పసుపు, తాలింపులు, కారం, ఎండుమిర్చి. వీటితో నేను గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తానండి. పొయ్యి మీద బాండీ పెట్టానండి, హీట్ అయింది. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను, సరిపడంత ఆయిల్ వేసుకోండి. నా కుకింగ్ వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదండి. ఇదిగోండి ఆయిల్ హీట్ అయింది. ఇదిగోండి తాలింపులు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఒక రెండు మూడు ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు వేగుతుంది కదండి, కొంచెం పసుపు, ఇదిగోండి అల్లం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడే వేసేసేయండి తాలింపులో, బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. అల్లం కొంచెం వేగేదాకా అలాగా కలుపుకుని ఇదిగోండి ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకునండి. ఆనియన్స్ వేసాం కదండి, అవి ఏమీ బ్రౌన్ కలర్ ఏం రావసరం లేదు. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేస్తే ఇవి వేగవు. ఇప్పుడే వెంటనే వేసేసేయచ్చు. ఇవి ఆనియన్స్ వేయగానే ఈ గోరు చిక్కుళ్ళు వేసేసుకోండి.
వేసేసుకుని అడుక్కి పైకి ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడే అవి తొందరగా మగ్గిపోవడానికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. ఇంకా వేసేసుకుని ఒకసారి అడుక్కి పైకి కలిపేసుకుని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి తీసుకుని అటు ఇటు కలుపుకోవాలి. ఇదిగోండి ఒకసారి మూత తీద్దాం. తీసి ఇదిగోండి ఒకసారి అడుక్కి పైకి మళ్ళీ కలిపేసుకోండి. ఈ ఆనియన్స్ వీటితో మగ్గిపోతుందండి, ఈ ముక్కతో పాటు అది మగ్గిపోతుంది అన్నమాట. చక్కగా అడుక్కి పైకి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఈ లోపు మనం ఇగోండి ఈ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకోవాలి. కొంచెం కచ్చాబచ్చాగా ఈ కొబ్బరి ముక్కలు ఇదిగోండి ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలాగే మూత తీసి కలుపుకోండి, మళ్ళీ అడుగు పట్టేసి మాడిపోతాయి, చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఒక రెండు మూడు సార్లు అయినా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇంకొక రెండు నిమిషాలు అయితే మగ్గిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇదిగోండి మూత తీస్తున్నాను. ఇదిగోండి చూసారా ఏగిపోయింది. మనం వేసిన ఆనియన్స్ కూడా చూసారా ఫస్ట్లో వేసాము ఏగకుండానే వీటితో పాటు ఆనియన్స్ కూడా చక్కగా ఏగిపోయినాయి చూసారా. అలాగే ఎప్పుడైనా సరే వీటితో పాటు ఫ్రైలు చేసుకున్నప్పుడు ఆనియన్స్ అలా వేసుకోండి, రెండు కలిపి మగ్గిపోతాయి. ఇప్పుడు మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనికి సరిపడినంత కారం, మనం ఎంత కారం తింటామో అంత. నేనైతే అదిగోండి ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అంత వేసాను. ఇది కొంచెం అటు ఇటు కొంచెం మగ్గిదాకా ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి ఇదిగోండి కారం వేసాం కదా, ముక్కలకి కారం బాగా పట్టుకుంది. ఇప్పుడు దీనికి మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, కొబ్బరి వెల్లుల్లి రెండు కలిపి మిక్సీ పట్టాను కదా, ఇలా కదా మిక్సీ పట్టుకోండి. ఇది ఇప్పుడు వేసేయాలి. ఆ కారం వేసేసాక ఇప్పుడు ఈ కొబ్బరి వెల్లుల్లి ఇప్పుడు వేసేసుకునండి. ఇదిగో చక్కగా అడుక్కి పైకి కలిపేసుకోండి. ఇలాగ అడుక్కి పైకి కలిపేసుకుని చూసారా, కొంచెం ఉప్పు అది చూసుకోండి. ఈ టైంలో ఉప్పు అయినా సరిపోతే ఉప్పు, కారం సరిపోయినా కారం వేసుకోండి. మనం ఫస్ట్ అల్లం ముక్కలు వేసాం కదండి, అది కూడా ఫ్లేవరు ఆ ఘాటు మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిలో వేసిన వెల్లుల్లి, ఈ గోరుచిక్కుడుకాయ కూడా చాలా మంచిదంటండి. దీంట్లో పీచు పదార్థం అది ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి కూడా ఈ గోరుచిక్కుడుకాయ. ఇప్పుడు దీనికి చివరగా కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుని ఒకసారి అడుక్కి పైకి తిప్పేసి అంతేనండి, మన గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.